Preview.
ప్రివిలేజ్ కమిటీ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. గత కొద్ది రోజులుగా కోవిడ్ నేపథ్యంలో వర్చువల్ మీటింగ్స్ ఏర్పాటు చేశాం. ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నింటినీ ఒకసారి పరిశీలించాలి, ఫిజికల్గా కూర్చొని మాట్లాడాలి కూలంకషంగా అని చెప్పి ఈరోజు ప్రత్యేకించి సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసి అందరం కలవడం జరిగింది. దానికి సంబంధించి 9 అంశాల వరకు ఈరోజు తీసుకోగలిగాం. ప్రధానంగా ప్రోటోకాల్ ఉల్లంఘన, అంటే శాసనసభ్యులకు సంబంధించి వాళ్ళని ఆహ్వానించకపోవడం, శిలాఫలకాల్లో పేర్లు కొద్దిగా వేయకపోవడం, కొన్ని దగ్గరలో వేసినా సరే ప్రాధాన్యత క్రమంలో కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులకి భిన్నంగా వేయడం, అదేవిధంగా ఎవరన్నా అధికారికి ఉత్తరాలు రాస్తే దానికి సరైనటువంటి సమయంలో సమాధానం ఇవ్వకపోవడం, సరిగ్గా స్పందించకపోవడం, అదేవిధంగా గతంలో శాసనసభలో మాట్లాడినటువంటి అనేక అంశాల మీద శాసనసభలో శాసనసభ్యుల్ని కించపరిచే విధంగా శాసనసభ్యుల్ని బయట, శాసనసభ ఆవరణలో, శాసనసభ సాక్షాత్ హౌస్లో ఇవన్నీ కూడా ఈరోజు చర్చించడం జరిగింది. బాధాకరమైనటువంటి విషయం, 174 మందికి కస్టోడియన్గా వ్యవహరించేటువంటి స్పీకర్గా ఉండేటువంటి స్పీకర్ గారి మీద కూడా ఈరోజు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, విమర్శించడం, రెచ్చగొట్టేటువంటి విధంగా ప్రసంగించడం. కాబట్టి వీటన్నిటిని గురించి కూడా చూసాం. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంశాల వారీగా రాబోయేటువంటి రోజుల్లో కొన్ని రిప్లైస్ ఇచ్చారు. ఉన్నటువంటి ఆధారాలకు పొంతన లేకుండా కేవలం కంటి తుడుపు చర్యలాగా మేము ఇవేమీ మాట్లాడలేదు అనేటువంటిది ఫ్యాషన్ అయిపోయింది. అంటే మాట్లాడినటువంటి ఆధారాలతో సహా సీడీలు పంపించినా కూడా దానికి సంబంధించి మేమేమీ మాట్లాడలేదు అని చెప్పి తప్పించుకోవాలనేటువంటి ఆలోచన, లేదా సింపుల్గా రకరకాలైనటువంటి సాంకేతిక కారణాలు చూపించేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రివిలేజ్ కమిటీ గతంలో చెప్పాం, 175 మందికి సంబంధించి అందరి హక్కులు కాపాడుకునేటువంటి విధంగా ప్రివిలేజ్ కమిటీ పనిచేస్తుంది అని చెప్పి అందులో భాగంగా ఎవరైతే సరిగ్గా స్పందించలేదో, ఎవరైతే సకాలంలో రిప్లై ఇవ్వడంలో ఏదైనా సరే జాప్యం చేశారో వాళ్ళందరినీ కూడా ఈరోజు గుర్తించి వాళ్ళందరినీ కూడా పర్సనల్ అపీరెన్స్ అంటే వ్యక్తిగతంగా హాజరు కావాలి అని చెప్పి కోరడం, నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి సభ్యులు ఎవరైతే గతంలో సరైనటువంటి సమాధానం ఇవ్వలేదో, సకాలంలో సమాధానం ఇవ్వలేదో, ఇప్పటికీ కూడా పెండింగ్లో ఉందో వాటికి సంబంధించి వాళ్ళని వ్యక్తిగతంగా హాజరై, ఆ వ్యక్తిగతంగా హాజరైన తర్వాత మా దగ్గర ఉన్నటువంటి సీడీలకి అనుగుణంగా వాళ్ళు దానికి సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి దానికి సంబంధించి సమాధానం ఇవ్వడానికి ఈరోజు కొంతమందికి వ్యక్తిగతంగా కూడా ఈరోజు పిలవడానికి ఈరోజు కమిటీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో